ఏపీలో కూటమి ప్రభుత్వంలో కీలక నేతగా ఉన్న మంత్రి నారా లోకేష్ ఇవాళ కడపలో జరుగుతున్న మహానాడులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మహానాడులో చర్చించాల్సిన 6 కీలక అంశాల ఎజెండాను హాజరైన టీడీపీ శ్రేణుల ముందుంచారు. అంతేకాదు, రాజీనామాకు సిద్ధమంటూ నారా లోకేష్ ఓ కీలక ప్రకటన చేశారు. అయితే ఇది ఎవరిని ఉద్దేశించి, ఎందుకు చేశారో ఓసారి చూసేద్దాం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఈ మధ్య కాలంలో పలు సంస్థలకు భూముల కేటాయింపులు చేస్తోంది. ఇందులో భాగంగా ఉర్సా అనే సంస్థకు విశాఖలో భూములు కేటాయించింది. 2000 ఎకరాల మేర జరిగిన ఈ కేటాయింపులకు నామమాత్రంగా ఎకరాకు 99 పైసలు ఎలా వసూలు చేస్తారంటూ విపక్ష వైసీపీ అధినేత ys jagan ప్రభుత్వాన్ని పదే పదే ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ జరుగుతున్న మహానాడులో మరోసారి లోకేష్ స్పందించారు. ఉర్సా సంస్థకు 99 పైసలకు ఎకరా భూమి కేటాయించినట్లు జగన్ నిరూపిస్తే రాజీనామా చేసేందుకు సిద్ధమని నారా లోకేష్ మహానాడు వేదికగా సవాల్ విసిరారు. టీసీఎస్కు మాత్రమే 99 పైసలకు ఎకరా చొప్పున భూములిచ్చామని, ఉర్సాకు మాత్రం మార్కెట్ రేటుకే భూమి కేటాయించినట్లు లోకేష్ క్లారిటీ ఇచ్చారు. వీటి ద్వారా విశాఖలో 5 లక్షల ఉద్యోగాలు కల్పించగలిగితే ఇక ఆ నగరాన్ని అందుకోవడం కష్టమే అన్నారు. విశాఖతో పాటు ఉత్తరాంధ్ర అభివృద్ధికి కూడా ఎంతో చేస్తున్నామన్నారు. రాష్ట్రంలో ఇక పరిశ్రమలు రావడమే కానీ పోవడం ఉండదన్నారు. అయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కడప జిల్లా వేదికగా మహానాడు నిర్వహించిన సందర్భంగా దేవుని కడపలో జరుగుతున్న మహానాడు చరిత్ర సృష్టిస్తుందని టీడీపీ అధినేత ఏపీ సీఎం chandrababu తెలిపారు. ఈ మహానాడు దశ దిశ నిర్దేశిస్తోందని ఆయన పేర్కొన్నారు. మహానాడులో చర్చించుకున్న కీలక అంశాలపైన ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో స్పందించారు. తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరం నిర్వహించే మహానాడు ఒక చారిత్రక రాజకీయ వేడుక అని, అటువంటి పండగ వాతావరణంలో నేడు కడపలో ప్రారంభమైన మహానాడుకు AP deputy CM Pawan Kalyan శుభాకాంక్షలు తెలియజేశారు. తన తరపున జనసేన పార్టీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ పేర్కొన్న ఆయన ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి chandrababu, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లకు పవన్ కళ్యాణ్ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. chandrababu నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో పార్టీకి సేవలందిస్తున్న రెండు రాష్ట్రాల అధ్యక్షులు పల్లా శ్రీనివాస్, బక్కన నరసింహులకు పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ నిర్వహించే మహానాడుకు చాలా ప్రాధాన్యత ఉందని, మహానాడు అనే పదం విన్నా చదివినా వెంటనే గుర్తుకు వచ్చేది తెలుగుదేశం పార్టీ అనే అని ఆయన అన్నారు. అంతగా తెలుగువారి గుండెల్లో స్థిరపడిపోయింది మహానాడు అని తెలిపారు. 3 రోజుల పాటు ప్రజాసేవ, ప్రజా ప్రయోజనాలు పరమావధిగా జరుపుతున్న ఈ వేడుకలో చర్చించనున్న 6 అంశాలు ప్రశంసనీయంగా ఉన్నాయని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. యువగళం, కార్యకర్తే అధినేత, స్త్రీ శక్తి, పేదల ప్రగతి, సామాజిక న్యాయం, అన్నదాతకు అండా వంటి అంశాలపైన ఈ మహానాడులో చర్చించి అందుకు తగిన విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని నిర్ణయించడం అభినందనీయమని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఒక మహానాడు ప్రాంగణం పసుపు వర్ణంతో ముస్తాబై శోభాయమానంగా కనువిందు చేస్తోందని ఆయన అన్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ మహానాడు వేడుక విజయవంతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని AP deputy CM Pawan Kalyan ఒక ప్రకటనలో వెల్లడించారు.